రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలార మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి ఎనభై ఐదు రూపాయలతో ఉండి నూట పది రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి ఎనభై ఐదు రూపాయలతో ఉండి వంద రూపాయలు, ఇక పూర్ణిమ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి వంద రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై రూపాయలతో ఉండి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వంద రూపాయలతో ఉండి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు, చాక్లెట్ చామంతి నెంబర్ వన్ ఉంటే తొంభై రూపాయలు, నూరు రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజు వచ్చేసి టాప్ నెంబర్ వన్ వచ్చేసి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి ఈరోజు వికోటా మార్కెట్లో ఐదు రూపాయలతో నుండి పదకొండు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఎనిమిది రూపాయలు, ఇక ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పన్నెండు రూపాయల దాకా నంగిలి మార్కెట్లో ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇక కోలార్ మార్కెట్లో వచ్చేసి కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి పది రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చి ఆరు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఎనిమిది రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరులోకి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చిక్బలాపూరు, వీకోట మరియు నంగిలి మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి పూల అనే యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు బంతిపూల అనేది బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక నంగిలి విషయానికి వస్తే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది నంగిలి మార్కెట్లో. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నమస్కారం.